Hello friends, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ప్రజ్ఞా పరీక్షల వర్గీకరణ చూద్దాము. అలాగే నా వీడియో కనుక కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఈ క్లాస్లో వచ్చేసి మనకు ప్రజ్ఞ పరీక్షల వర్గీకరణ గురించి చూద్దాము. ప్రజ్ఞ పరీక్షల వర్గీకరణ మొత్తం ఎన్ని ఉన్నాయి? నైన్ ఉన్నాయి. వీటి గురించి తెలుసుకుందాము. ఫస్ట్ది ఏంటిది? బినే సైమన్ ప్రజ్ఞమాపిని ఎవరు కనుక్కున్నాడు? ఆల్ఫ్రెడ్ బినే. అలాగే స్టాన్ఫర్డ్ బినే ప్రజ్ఞమాపిని ఎవరు కనుక్కున్నారు? ఎల్ఎం టర్మన్. అలాగే వెక్స్లర్ బాలల ప్రజ్ఞమాపిని డబ్ల్యూఐఎస్సిని వెక్స్లర్ కనుక్కున్నారు. అలాగే ఆర్మీ ఆల్ఫా are beta పరీక్షను ఎవరు? యార్క్స్. అలాగే ఓటిస్ మానసిక సామర్థ్యాల పరీక్ష ఏంటి? ఓటిస్ కనుక్కున్నారు. అలాగే Raven's standard progressive matrices test R S M P M T దీన్ని ఎవరు కనుక్కున్నారు? J C Raven or G H Kant G H Kant కనుక్కున్నారు. అలాగే draw a man test, draw a person test, good enough test ఎవరు కనుక్కున్నారు? సోరెన్స్ గుడ్ ఎనఫ్ అనే శాస్త్రవేత్త కనుక్కున్నారు. Next general mental ability test for children G M A T C దీనిని ఎవరు కనుక్కున్నారు అంటే doctor R P Sri Srivastava, doctor Kiran Saxena కనుక్కున్నారు. అలాగే దీనిని ఏడు నుండి పది సంవత్సరాల స్కూల్ చిల్డ్రన్ మీద ప్రయోగం చేశారు. వీరు రెండు రకాల, శాబ్దిక, అశాబ్దిక. మొత్తం కలిపి ఇవ్వాలి లేదా విడిగా ఇవ్వరాదు. మొత్తం కలిపి ఇవ్వాలి అనేది టెస్ట్, విడిగా ఇవ్వరాదు. ప్రతి పరీక్షలో ఐదు ఉప పరీక్షలు ఉంటాయి. అవి ఏంటంటే చూద్దాము. సాదృశ్యం, వర్గీకరణ, అంకెల శ్రేణి, వివేచనాల సమస్య, అసమంజసాలు. అలాగే భాటియా ప్రజ్ఞ మాపనికి కావ మాపని ఏమేమి ఉన్నాయి చూద్దాము. వీటిలో ఐదు ఉప పరీక్షలు ఉంటాయి. అవి ఒకటి పంతొమ్మిది వందల నలభై ఐదు భారతీయుల కోసం చంద్రమోహన్ భాటియా పేర్కొన్నారు. భాటియా ప్రజ్ఞమాపిని ఎవరు కనుక్కున్నారు? పంతొమ్మిది వందల నలభై ఐదు భారతీయుల కోసం చంద్రమోహన్ భాటియా పేర్కొన్నారు. అలాగే వ్యక్తిగత వ్యక్తిగత నిష్పాదక పరీక్షలు ఏంటి? వ్యక్తిగత నిష్పాదక పరీక్షలు ఏంటి? బ్రా భాటియా ప్రజ్ఞా మాపని. వీటిలో ఏమేమి ఉప పరీక్షలు ఎన్ని ఉన్నాయి? ఐదు ఉప పరీక్షలు ఉన్నాయి. అవి ఏంటంటో చూద్దాము. Cohs block design. Cohs block design ఏమేమి ఉంటాయి దీంట్లో? వీటిలో పది నమూనాలు గల కార్డ్స్ ఉంటాయి. ఐదు నమూనాలకు రెండు నిమిషాలు, అలాగే మిగిలిన ఐదు నిమ్ నమూనాలకేమో మూడు నిమిషాలు ఇస్తారు. కోహ్స్ బ్లాక్ డిజైన్లో మొత్తం టెన్ కార్డ్స్ ఉంటాయి. ఫస్ట్ దానికి ఐదు నమూనాలకు రెండు నిమిషాలు, నెక్స్ట్ ఐదు నమూనాలకు మూడు నిమిషాలని ఇస్తారు. అలాగే Alexander pass along, Alexander pass along ఏమేమి ఉంటాయి మీకు అర్థమవుతుందా? భాటియా ప్రజ్ఞామాపిన మొత్తం ఐదు పరీక్షలు ఉంటాయి. వీటిలో ఫస్ట్ కోర్సు బ్లాక్ డిజైన్లు, దీంట్లో పది కార్డులు ఉంటాయి. ఐదు నమూనాలకు రెండు నిమిషాలు, ఐదు నిమిష ఐదు నమూనా.